అట్లా చేయకూడదు. శాండీ, ప్రిన్సీ బయటికి తీసుకుపోదామని దీన్ని ప్రిన్సీ.
నేను ఇవ్వను నా బెల్ట్, నాకు బాగా కోపం వచ్చింది. ఇది నిన్నగాక మొన్న వచ్చి ఏకు మేకై కూర్చుంది మమ్మీ. నా బెల్ట్ నాకు ఇచ్చే.
శాండీలు తప్పు నాన్న, అలా అనకూడదు. ఇవ్వురా, ఎమ్మటే బయటికి వెళ్ళి వచ్చేస్తాం మేము. ఈ నాన్న.
ఈయనంటే ఈయన, నా బెల్ట్ నాకే. దాన్ని మామూలుగా తీసుకుపోండి. ప్రిన్సీ దానికి నా బెల్ట్ ఇచ్చే సమస్య లేదు. ఏయ్ పోవే బయటికి ప్రిన్సీ దానా, నువ్వు బయటికి పో. నువ్వు వచ్చిన కాడి నుంచి నాకు బాగాలేదు అసలు, వెళ్ళు. ఎందుకు వస్తారో ఏమో ఇంట్లోకి. వచ్చిన వాళ్ళు సైలెంట్గా ముద్ద అన్నం తినిపోకుండా మళ్ళీ నా బెల్టులు, నా ఫుడ్, నా బిస్కెట్స్ అన్నిటికీ బాగా వస్తున్నారు. నేను అసలు ఓర్చుకోలేను మమ్మీ, నా వల్ల కాదు. నాకు బాగా అవమానం జరుగుతుంది. ప్రిన్సీ అన్న ఉండాలి, నేనన్నా ఉండాలి. అదిగో నువ్వు మళ్ళీ ప్రిన్సీని తిత్తే ఇంకా మండుద్ది.
చూడు ఇట్లా ఆగుతుంది. అదిగో అదిగో అదిగో.
ఏంటి నీ వాగలో, ఏంటి నీ వాగలో? ఓయమ్మా
రబ్బుతుంది.
వద్దు ప్రిన్సీ, నువ్వే ప్రిన్సీ గుడ్ గర్ల్, నువ్వే డిష్ డిష్.
అదిగో అదే నాకు మండేది. గుడ్ గర్ల్ అంటున్నావు ప్రిన్సీ దాన్ని, అంటే నేను బ్యాడ్ బాయ్నా?
Princy good girl.
వాడు చూడు, అది చూడు, చౌక అడ్డం పెట్టుకుంటున్నది అరుతుంటే.
Princy good girl, Princy good girl, good girl, good girl, good girl. Down పోదాం. Good girl, good girl. No Sandy good boy, Sandy good boy నాన్న. ఓకే నువ్వు బా, శాండీ గుడ్ బాయ్.
అబ్బో.
అబ్బో వద్దులే, దాని మీద ఎందుకు పాపం, వద్దులే. వద్దులే చెత్త మొహమాడ.
వామ్మో, కుక్కలకు కూడా తెలుస్తుండిద్దా?
నీకేందో? అమ్మమ్మమ్మ అమ్మో. ఏ సండి తన్నుతుంది. ఇక్కడ.
లేస్తా.
లాగకూడదురా, తప్పు.
ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఇచ్చేయి మమ్మీ ముందు నువ్వు బెల్ట్. ప్రిన్సీ దానా ఇచ్చేవే. ఏంటే నువ్వు పొద్దుగోకులు మా ఇంట్లో ఉండి నన్ను తిట్టిస్తున్నావు. నువ్వేమో మంచిదానివి, నేనేమో చెడ్డోన్నా. ఉండే కుందేంది ఎట్లా అవుతుంది? నువ్వు వగలబడబాకమ్మా ప్రిన్సీ, నువ్వు లేగు. ఏమేమో పొద్దుగోకులు ప్రిన్సీ భజన చేసుకుంటుంది మా అమ్మగారు. నాకు ఎంత కోపం వచ్చిద్దో.
ఇంక చాలే అమ్మా, ఇంక చాలే, ఏం ముద్దాడతావు, ఇక్కడ మేమున్నాం చూడు. అసలు నాకు దాని దగ్గర పోబాకు మమ్మీ, నాకు బాగా కోపం వచ్చింది. ప్రిన్సిని బొమ్మను బయటికి.
ఫ్రెండ్స్, మన శాండీతో పాటు ఈ పప్పీని మన ఫ్రెండ్స్ రానియొద్దు అన్నారు. దీనికి వ్యాక్సినేషన్ కంప్లీట్ అండి, అది వస్తుంది. ఏం చేద్దాం మరి.